బమ్మెర గ్రామ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైనటువంటి ఉన్నతమైనటువంటి పుణ్యమైనటువంటి నామములో వందనములు, ఈ ఉదయకాలపు శుభములు. మీ మధ్యకు పాటలు పాడుకుంటూ వచ్చాం. మేలుకో సోదరా, మేలుకో సోదరి. ప్రియమైన వారులారా, ఈ లోకంలో పాపములో శాపములో నశించి ఉన్నటువంటి ప్రజలను మేలుకొల్పడానికే. ఎందుకంటే సర్వ మానవాళి కూడా ఆనాడు ఆది ఆదాము యొక్క ఆజ్ఞ అతిక్రమము, ఆ పాపమే సర్వ మానవాళికి సంక్రమించి మనము పాపము చేయకుండానే మనము పాపములో బంధించబడి ఉంటున్నాం. ఆ పాపం వలన వచ్చు మరణము, ఆ పాపం వలన వచ్చే జీతము మరణము. ప్రియమైన వాళ్ళ, ఆ మరణము నుంచి తప్పించాలని, ఆ మరణంలో నుంచి మరి తప్పించడానికి మేలుకొమ్మని చెప్పడానికి ఈ ఉదయకాలంలో మీ గ్రామానికి మీ మధ్యకు మేము వచ్చాం. ప్రియమైన వాళ్ళ, యేసు క్రీస్తు వారు ఈ లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితమే దేవాది దేవుడై ఉండి, సృష్టికర్త అయి ఉండి, భూమి ఆకాశము కలుగునుగాక అని ఒక్క మాట చేత సమస్తాన్ని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త ఈ లోకానికి అణువు అణువంత సూది మొన అంత స్థానానికి దిగి వచ్చి, సూది మొన ఎంత ఉంటుందండి అంటే గర్భములో ఒక కణము అంత స్థానానికి యేసు ప్రభువారు దిగి వచ్చి తగ్గింపుకొని ఈ లోకానికి వచ్చినటువంటి సందర్భమే క్రిస్మస్ అంటారు. దేవుడు ఆకాశ మహాకాశములు పట్టజాలినటువంటి ఆ దేవుడు ఈ లోకానికి దిగి వచ్చాడు. మానవులమైనటువంటి మనల్ని, పాపములో ఉన్నటువంటి మనల్ని, దుష్టత్వములో ఉన్నటువంటి మనల్ని, దుర్నీతిలో ఉన్నటువంటి మనల్ని, నిత్య నరకానికి పాత్రమైనటువంటి మనల్ని రక్షించడానికి ఆ దేవుడు ఎంతగా తగ్గించుకున్నాడంటే అంతగా తగ్గించుకున్నాడు. ప్రియమైన వారా, దేవుని యొక్క ప్రేమ అది. దేవుడు ప్రేమ స్వరూపి అయినాడు. దేవుడు అంటే చాలా మందికి దాని అర్థం తెలియదు. దేవుడు అంటే ప్రేమ, ప్రేమ అంటే చనిపోవడం. ప్రేమ వలన దేవాది దేవుడు మన కొరకు, మన పాపముల కొరకు ఈ లోకానికి వచ్చి సమస్త మానవాళిని ప్రేమించి సమస్త మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఈ విధంగా ప్రాణం పెట్టేటువంటి వారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా అని ఒక్కసారి ఆలోచించండి. మన కొరకు మన తల్లిదండ్రులు కానీ, మన అక్క చెల్లెళ్ళు కానీ, మన అన్నదమ్ములు కానీ, మన బంధుమిత్రులు కానీ ఎవరైనా ప్రాణం పెట్టగలరా?
పెట్టలేరు. ఎందుకంటే ఎవరి ప్రాణము వారికి తీపి, ఎవరి పరిధి ఎవరి పరిధిలో వాళ్ళు ఉన్నారు కనుక మన స్థానం ఎవరు తీసుకోలేరు. దేవుడు ప్రేమామయుడు కనుక ఆయనకు మనందరము ప్రియమైన బిడలము గనక మనము నశించడము, మనము నరకానికి పోవడము ఆయనకి ఇష్టము లేదు గనక ఆయన తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆ ప్రేమను తెలుసుకొని, ఆ ప్రేమను గ్రహించి, ఆ ప్రేమ ద్వారా మేము సంతోషాన్ని పొంది, క్షమాపణ పొంది, ఆ సంతోషాన్ని, ఆ సమాధానాన్ని మీ మధ్య పంచడానికి మేము దూరమైన భారమైన మేము పనిలేని వాళ్ళం కాము. ఆయా పరిస్థితుల్లో ఉన్నటువంటి పనుల్లో ఉన్నటువంటి వారమే. అయినప్పటికీ దేవుని యొక్క బలవంతమైనటువంటి ప్రేమ చేత మీ మధ్యకు పంపబడి దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క బలియాగాన్ని మీకు ప్రకటించడానికి వచ్చాం. ప్రియమైన వాళ్ళారా, ఇంకా ఎవరైనా ఈ మాటలు విన్నటువంటి వారు గ్రహిస్తే నేను పాప, మాకేం అవసరం అండి, మేము పాపములో మేము పాపులం కాము, మాకు అవసరం లేదు అని అంటారు చాలా మంది. మీరు పాపులేమో, మీకు అవసరమే యేసు ప్రభు, మేము పాపులు కామంటారు. ఈ లోకములో పాపము లేని వాడు నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని ప్రశ్న వేయగలిగినటువంటి ఒకే ఒక్కడు ఈ భూ ప్రపంచములో ఆయనే యేసు క్రీస్తు. ఆయననే ప్రకటిస్తున్నాం. మా మేము మతాన్ని ప్రకటిస్తలేమో ప్రియమైన వాళ్ళరా. ఎన్నికల ప్రచారము అంతకంటే కాదు. ఇది హెచ్చరిక, ఇది మేలుకొలుపు. ఈ మాటలు విన్నటువంటి మీరు మేలుకొంటే, నిద్రించుచున్న నీవు మేల్కొమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు. మనం నిద్రలోనే ఉంటే ప్రకాశించడు. చెప్పిన మాటలను బట్టి ఇది సత్యము అని గ్రహిస్తే ఇది నిజము, నా కొరకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు, నా పాపములోను భరించాడు, నా స్థానంలో ఆయన మరణించాడు అని నీవు ఒప్పుకుంటే అది నీకు మేలు కొలుపు. ప్రియమైన వాళ్ళరా, మేము ఈ మధ్యాహ్న కాలం సమయంలో ఈ చౌరస్తాలో మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తుంటున్నాం. యేసు ప్రభు నిజమైన దేవుడని, ఆయనే రక్షకుడని, సర్వలోక మానవుల యొక్క పాప పరిహారం ఆయన వచ్చాడని మీరు నమ్మితే మీకు మోక్షం, సూక్ష్మములో మోక్షం. ఏమీ చేయాల్సిన పని లేదు. మనము హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే పరలోక భాగ్యం. దీనికి వెల చెల్లించాల్సిన పని లేదు. నువ్వు ఎలాంటి నీతి కార్యములు చేయాల్సిన అవసరం లేదు.
అవతల ఇంకో బండి ఉంది చూడు, జరుగు.
అది కేవలము దేవుని యొక్క వరము.
ఆయన పోతే ఈయన వస్తూనే ఉంటాడు.
ఇది మన వలన కలిగినది కాదు, అది దేవుని వరమే. ఈ వరం నీకు కావాలా? అందుకొరకే నీకు మేలు కొలపడానికి వచ్చాము. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. ఉన్న పాటున మీరు ఏకీభవించండి. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవిస్తాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుతారు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మానవ అందుబాటులో విత్తమైనటువంటి వాక్యాన్ని మీరు నీళ్లు కట్టి ఫలింపజేయండి. శత్రువు ఎవరిని కూడా ఆటంకపరచకుండా సహాయం చేయమని ముందుకు వెళ్తుంటున్నాం. ప్రభువా, మీ కృప చూపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.